Yese Parishkaramu అనుదిన బైబుల్ టెలివిజన్ కార్యక్రమం ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా అపోస్తులుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నుండి వాక్య ధ్యానము చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు కీర్తిశేషులు పైడిబోయిన భీమయ్య గారి జ్ఞాపకార్థం భార్య శశిరేఖ, కుమారుడు కోడలు ధర్మలింగేశ్వరరావు వెంకటేశ్వరమ్మ, మనుమడు మనుమరాలు మురళీ దివ్య, కుమార్తె అల్లుడు మేకల రాఘవమ్మ సుబ్బారావు మరియు కుటుంబ సభ్యులు సహకారాన్ని అందిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మీ ప్రార్థనలో ఎపిసోడ్ సహకారులను ప్రభువు పంపించేటట్లుగా ప్రార్థన చేయండి. అలాగే Yese Parishkaram 24 గంటల ఛానల్ రికార్డింగ్స్ జరుగుతున్నాయి. వీటి కొరకు ప్రార్థించండి. 150 మందికి పైగా దైవ సేవకులు ఈ ఛానల్లో వాక్యోపదేశం ఉచితంగా చేయబోతున్నారు. 50 మందికి ట్రైనింగ్ ఇచ్చాం, ఇంకొక 100 మందికి ట్రైనింగ్ ఇవ్వాలి. దీనంతటి కొరకు ప్రభువు సహాయం చేసేటట్లు మీ అనుదిన ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు స్తోత్రాలు. ఈ రాత్రికాలం మీ పాదాల దగ్గరకు వచ్చాం. మిమ్మల్ని స్తుతించి ప్రార్థిస్తున్నా. ప్రాముఖ్యంగా నేటి వాక్య ధ్యానం ద్వారా మా ప్రేక్షకులు ఆశీర్వదించబడాలని కోరుతున్నా. మీ కృపా సహాయం మాకివ్వండి. ఎపిసోడ్ సహకారం అందించిన ధర్మలింగేశ్వరరావు గారు, వెంకటేశ్వరమ్మను, మురళీ దివ్య, రాఘవమ్మ సుబ్బారావు గారులను ఆశీర్వదించండి. వారి కుటుంబ సభ్యులకు ఓదార్పివ్వండి. మీ దాసురాలు శశిరేఖ గారు, శారా గారిని మీరు దీవించండి. నేటి వాక్య ధ్యానంలో మీ కృపా సహాయం మాకివ్వండి. నజరేయుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి పౌలు భక్తుడు థెస్సలొనీకయులకు వ్రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయం మీ ముందు ఉంచుకోండి. మొదటి వచనం నుండి ధ్యానిద్దాం. సహోదరులారా, మేము ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరేలాగు నడుచుకుని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకునిన ప్రకారం మీరు నడుచుకొనుచు ఉన్నారు. ఈ విషయములో మీరు అంతకు అంతకు అభివృద్ధి పొందాలని మిమ్మల్ని వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరిక చేస్తున్నాము. మెట్టుకు సహోదరులారా, మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. చూడండి, థెస్సలొనీకయులు దేవుని ప్రేమించి సేవించాలని, దేవుని సంతోషపరచాలని, సంతోషపరచుట కొరకు నడవవలసిన విధానం ఆజ్ఞరూపంగా పౌలు థెస్సలొనీక సంఘానికి ఇచ్చాడు. మీరెరుగుదురు అనే మాట థెస్సలొనీకయులకు పౌలు ముందస్తుగానే దేవుని సంతోషపరచటం కొరకు చేయాల్సిన క్రియలు తెలియచెప్పినట్లుగా చూస్తున్నా. ఆ క్రియల వెనకాల ఉండాల్సిన విశ్వాసం గురించి పౌలు ముందస్తుగా వారికి వర్ణించినట్లు అర్థమవుతోంది. మీరేలాగ నడుచుకుని దేవుని సంతోషపరచాలో మా వలన మీరు నేర్చుకున్నారు. ఒక వ్యక్తి యొక్క నడక, నడత, నడవడి దేవుని దృష్టికి అనుకూలంగా ఉండాలి, ప్రభువును సంతోషపెట్టేటువంటిదిగా ఉండాలి. అది పౌలు వారికి నేర్పించానని మాట్లాడుతున్నాడు. ఈ రాత్రికాలం వాక్యము వింటున్నటువంటి మీరు దేవుని సంతోషపెట్టడం నేర్చుకున్నారా? పౌలు భక్తుడు తన యొక్క జీవితంలో సమస్తాన్ని ఉపేక్షించుకొని తాను క్రీస్తు శిలువను మోస్తూ ప్రత్యక్షంగా ప్రభు యొక్క సేవలో శ్రమానుభవాలు గుండా వెళుతూ దేవునికి ప్రీతికరమైన వ్యక్తిగా, అంగీకారయోగ్యమైన వ్యక్తిగా ఏ విధంగా ఉన్నాడో అలాగే ఆ సంఘం కూడా ఉండటానికి నేర్పించాడు. మీరు అంతకంతకు అభివృద్ధి పొందాలి ఈ విషయములో అని మిమ్మల్ని వేడుకొని ప్రభు అయిన యేసుక్రీస్తునందు హెచ్చరిక చేస్తున్నాం. దేవుని సంతోషపెట్టే విషయములో మనము దినదిన అభివృద్ధి చెందాలి.
దినదినాభివృద్ధి చెందాలి. తిమోతికి పరిశుద్ధుడైన పౌలు భక్తులు వ్రాసినటువంటి మాటలో, ప్రభువు తన వారిని ఎరుగును అనునదియు, ప్రభువు నామమును ఒప్పుకుని ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవలును అనునదియు దానికి ముద్ర అన్నాడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించినప్పుడు దుర్నీతి నుండి తానే తనంతట తొలగిపోవాలి. అది దేవునికి సంతోష కారణం. మానవుడు పాపమును విడిచిపెట్టి దేవుని నీతిని హత్తుకోవాలి. అట్టి వ్యక్తిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. సోదరుడా, సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న నీవు యేసుక్రీస్తు ప్రభువారు నీ రక్షకుడు అని నీవు ఒప్పుకున్నప్పుడు దేవుని బిడ్డవయ్యావు. అట్టి నీవు దేవునికి సంతోషం కలిగించేటట్లు దుర్నీతి నుండి తొలగి సమస్తమైన అధికారమునకు దేవునికి నీవు లోబడటం నేర్చుకున్నప్పుడు నీవు దినదినాభివృద్ధి చెందుతావు. ఇది పౌలు క్రీస్తు యేసునందు సంఘానికి హెచ్చరికగా చెబుతున్నాడు. మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. Will of God, దేవుని చిత్తం మానవుల పట్ల, విశ్వాసుల పట్ల ఏమిటి? పరిశుద్ధులగుట. పరిశుద్ధులగుట అంటే ఎట్లా? Sanctification, justification, sanctification, glorification. నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడుట జస్టిఫికేషన్. శాంక్టిఫికేషన్ భౌతిక పరముగా అంతరంగ సంబంధంగా నీతిని పరిశుద్ధతను కొనసాగించుట శాంక్టిఫికేషన్. దినదినము శుద్ధి చేసుకునే అనుభవం గ్లోరిఫికేషన్. ప్రభువు తన రాకడలో నిన్ను ఆయన స్వారూప్యానికి మార్చి మహిమ పొందటం, మహిమపరచటం. ఈ మూడు కూడాను జస్టిఫికేషన్, శాంక్టిఫికేషన్ అండ్ గ్లోరిఫికేషన్, ఇవి దేవుడు స్వయంగా చేస్తున్నాడు మానవుని పట్ల. అందుకే మీరు పరిశుద్ధులు అవ్వాలనేది దేవుని చిత్తం. ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు నేను మనం పరిశుద్ధులం కాము.
మనం పరిశుద్ధులం కాకపోయినా ఆయన తన స్వరక్తం చేత మనలను శుద్ధీకరించి పరిశుద్ధులనుగా చేస్తున్నాడు. 32వ సంకీర్తనలో సెలవిచ్చినట్లు తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. దేవుని చేత పరిశుద్ధుడిగా ఎంచబడినటువంటి వాడు ధన్యుడు. అవునండి, ప్రతి మానవుడు యేసునందు విశ్వాసము ఉంచుట ద్వారా దేవుని చేత పరిశుద్ధుడిగా ఎంచబడతాడు. కాబట్టి పరిశుద్ధులుగా మీరుండటమే, అనగా జారత్వమునకు దూరముగా ఉండటమే దేవుని చిత్తం. కాముకత్వము, వ్యభిచారము, జారత్వము వీటికి దూరంగా ఉండాలి. ఇంటర్నెట్లో క్రైస్తవ మతము స్వీకరించిన అనుసరిస్తున్న వారిలో దేవుని సేవలో ఉన్నటువంటి వారితో సహా పోర్నోగ్రఫీకి అలవాటు పడినటువంటి వారి శాతాన్ని గూర్చి ఇచ్చిన స్టాటిస్టిక్స్ నేను చదివాను. అది చాలా దారుణంగా అనిపించింది. జారత్వమునకు, కాముకత్వమునకు తమను తాము అప్పగించుకుంటున్న క్రైస్తవుల శాతం దినదినానికి పెరిగిపోతుందని బైబిల్ పండితులు ఆందోళన చెందుతున్నారు. ఇది వాస్తవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వ్యభిచారము, జారత్వము ఇవి శరీరమునకు లోపల ఉండి పాడు చేస్తున్న పాపాలు. మనము క్రైస్తవులముగా ఈ విషయములో జాగ్రత్త వహించాలి. శరీర ఇచ్చను చంపి ఆత్మచేత జీవించటం అభ్యాసం కావాలి మనకు. ఈ రాత్రి ఏ జారత్వములో నీవు ఉన్నావు, ఎట్టి వ్యభిచారములో నీవు ఉన్నావు, ప్రభువును క్షమాపణ కోరు. పరిశుద్ధుడుగా ఉండటం కొరకు దేవుడు నిన్ను నన్ను పిలిచాడు. సంఘము పరిశుద్ధతతో ఉండాలి. ఇది ప్రభువు చెబుతున్నటువంటిది. ప్రభువు యొద్దకు మార్గము ఎన్నటెన్నటికి పరిశుద్ధతే. పరిశుద్ధత లేకుండా ప్రభువు సన్నిధిలో ఉండలేవు. కనుక వాక్యం చెబుతున్న మాట, జారత్వానికి దూరంగా ఉండటం దేవుని చిత్తం. ఇది మాట్లాడినంత తేలిక కాదు, సిలువ అంత కష్టం. అందుకే ప్రభువు మీ సిలువనెత్తుకొని నన్ను వెంబడించండి అన్నాడు. కనుక శరీరాన్ని జయించటం అనేది ఉంది చూశారు. భోజన ప్రియత్వాన్ని, అలాగే శరీర ఇచ్చలను, కాముకత్వాన్ని, సుఖానుభవాలను జయించే అనుభవం ఉంది చూశారు. అది ఉత్కృష్ట అనుభవం. అది విశ్వాసులు సొంతం చేసుకోవాలి.
దానికి ఉపవాసం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రభువుతో సమీప నివాసం ఉపవాసం నిన్ను బలపరుస్తుంది. పాపమును గూర్చిన సెన్సిటివిటీ టు సిన్, పాపమును గూర్చినటువంటి భయం, పాపమును గూర్చినటువంటి జుగుప్స నీలో వృద్ధి చెందాలి. అలా అవ్వాలి అంటే వాక్యానికి నువ్వు సమీపంగా ఉండాలి. క్రీస్తు ముఖ స్వారూప్యం నీవు నిత్యం వాక్యమునందు దర్శిస్తూ ఉండాలి. నీవు అప్పుడు పరిశుద్ధతలో జీవించటానికి స్థిరపడతావు. మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. ఇప్పటి వరకు నేను చెప్పాను కదా, దేవుని చిత్తమేమనగా మీ ఘటమును కాపాడుకోవటం. ప్రతి విశ్వాసికి చెడు తలంపులు వస్తాయి. 80 సంవత్సరాల పైబడినటువంటి వ్యక్తులు కూడా నాతో వారి అనుభవాన్ని పంచుకున్నప్పుడు చెప్పారు, శరీరంలో మనసులో చెడ్డ ఆలోచనలు వస్తున్నాయి. మరణశయ్యపై ఉన్నవారు సైతం చెప్పారు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ కలలు వస్తున్నాయి, చెడు తలంపులు వస్తున్నాయి, ఏం చేయమంటారని. తన ఘటము ఆ తలంపులకు ఎఫెక్ట్ కాకుండా నియంత్రించుకునే ఆత్మనే మనకు దేవుడిచ్చాడు. ఈ మాటలు మరువవద్దు. తలంపులు అపవాది తెస్తాడు. అవి తలల మీద ఎగిరే పక్షుల వలె ఉండాలే కానీ స్థిర నివాసం గూడు కట్టుకునే అవకాశం విశ్వాసి ఇవ్వకూడదు. ప్రాచీన పాప స్వభావాన్ని బట్టి అపవాది శోధిస్తాడు, జాగ్రత్త. అయినప్పటికీ నీ శరీరం అనే ఘటం అపవిత్రం కాకోకుండా కాపాడుకోవటం, నీ మనసు పరిశుద్ధంగా నిలుపుకోవటంకు నీవు ఎరిగి ఉండాలి. దాని కొరకు బైబిల్ గ్రంథంలో మీరు చూచినట్లయితే యోసేపు ఆ స్థలమును విడిచి పారిపోయాడు. క్రొత్త నిబంధన పాత నిబంధన గ్రంథములో యాకోబు కుమారుడైనటువంటి యోసేపు పోతీఫరు భార్య అతనిని శోధించినప్పుడు ఆ స్థలాన్ని విడిచి పారిపోయాడు. ఆమెను విడిచి దూరంగా వెళ్ళాడు. కనుక ఎక్కడ శోధన కలుగుతుందో ఆ శోధన స్థలము, శోధన కలిగిస్తున్న వ్యక్తికి నీవు దూరముగా జరగాలి. ఆ సమయము, ఆ పరిస్థితులు, ఆ స్థలాన్ని నీవు వ్యక్తిగతంగా జ్ఞానయుక్తంగా దూరముగా ఉండటం నేర్చుకోవాలి.
పాపములో పడే పరిస్థితులు ఏమొస్తున్నా అవి నీకు తెలియకుండా రావు, తెలిసే వస్తాయి. తెలియకుండా ఏ వ్యక్తి పాపంలో పడిపోడు. ప్రధానంగా నేను విశ్వాసిని గురించి మాట్లాడుతున్నాను. విశ్వాసి ఎరిగి ఇష్టపడి పడిపోవటమే. కనుక విశ్వాసులారా, మీ ఘటములు శరీరములను పరిశుద్ధత విషయంలో ఎట్లా కాపాడుకోవాలో మీరు వాక్యానుకూలంగా నేర్వండి, నేర్చుకోండి. ఇది దేవుని చిత్తం మీ పట్ల. ఈ వాక్యం చెబుతున్న నన్ను నేను పరీక్షించుకొని ప్రభువును నేను క్షమాపణ కోరుతున్నాను. మనం మనుషులం, ఆదాము పోలిక ధరించుకొని పుట్టిన వారం. సాధారణంగా కలిగే శోధనలు మనకు కలుగుతాయి. అవిశ్వాసులు కామాభిలాషకు లోబడినట్లు లోబడకుండా ఘటాన్ని కాపాడుకోవటం పరిశుద్ధాత్మ శక్తి ద్వారా విశ్వాసికి సాధ్యమండి, సాధ్యం విశ్వాసికి. దేవుని శక్తిని ఆశ్రయించండి, పాపమునకు దూరంగా పారిపోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువు మనలను పరిశుద్ధులనుగా చూడడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన యొక్క వధువు ముడత అయినా మచ్చ అయినా మరి అట్టిది ఏదైనా కళంకమైనా లేనటువంటిదిగా పరిశుద్ధమైనటువంటిదిగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఈ విషయమందు ఎవడను అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయక ఉండవలెను. ఎందుకనగా మేము పూర్వము చెప్పిన మీతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన ప్రకారం ప్రభు వీటన్నింటి విషయమై ప్రతిదండన చేయువాడు. క్రిస్టియన్స్ ప్రాముఖ్యంగా క్రైస్తవ సహోదరులు మరి తన వేరొక సహోదరునికి ఏ విధమైన మోసము చేయకూడదు. జాగ్రత్త. భక్తి ముసుగులో జారత్వం, భక్తి ముసుగులో వ్యభిచారం. ఈనాడు సంఘ నాయకులు సైతం ఇటువంటి వాటిలో చిక్కుబడి ఉన్న చరిత్ర సాక్ష్యాలు మనం వింటున్నాం. నీ సహోదరునికి మోసము చేయకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయం అతిక్రమించి, ఎందుకంటే అవకాశములు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి సంఘంలో, వాటి మధ్య నీ సహోదరునికి నీవు ఈ ఆజ్ఞను అతిక్రమించి మోసం చేస్తానికి ప్రయత్నిస్తున్నావేమో, చేయకుండా ఉండటానికి జాగ్రత్తగా ఉండు. బైబిల్ బాగా ధ్యానం చేయండి సహోదరులారా, సహోదరులారా.
స్త్రీలు సైతం పురుషులు సైతం ఈ శోధనకు గురి అవుతారు. కనుక ఈ ఆజ్ఞను జాగ్రత్తగా చేతపట్టండి. దీనిని బహుజాగ్రత్తగా మీ వ్యక్తిగత జీవితాల్లో అబ్జర్వ్ చేయండి. మరొక సహోదరునికి సహోదరికి మోసం చేయకుండానట్లుగా ఈ ఆజ్ఞ అతిక్రమించకండి. సోదరుడా సోదరి, మీరు మీ ఇరుగు పొరుగు వారితో, మీతో సహ ఉద్యోగులతో, మీతో నివాసం ఉంటున్న పరిసరాలలో, మీ యొక్క బంధువులలో ఎక్కడ అయినప్పటికీ కూడా ఎవరితో మాట్లాడినా, ఎవరితో సహవాసములో ఉన్నా ఈ ఆజ్ఞను జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, కాపాడుకోవాలి. ఇది నిత్యము జాగ్రత్త తీసుకునవలసిన అంశం. కనుక ఎక్కడ దీనిలో బెసికినా పరిచర్యలు పాడైపోతాయి, కుటుంబాలు పాడైపోతాయి, సంఘాల మధ్యలో భేదాలు వచ్చేస్తాయి. అందుకనే పౌలు భక్తుడు దీనిని మరింతగా తెలియచేస్తున్నాడు. దేవుడు వీటి విషయంలో ప్రతిదండన చేస్తాడు, జాగ్రత్త. ప్రభువు ప్రతిదండన చేస్తాడు, జాగ్రత్త. జారత్వములో వ్యభిచారములో విశ్వాసులు కొనసాగితే పలు పర్యాయములు అనారోగ్యం, పలు పర్యాయములు దండన, కొందరి జీవితాల్లో శారీరక మరణము కూడా దేవుడు ఇచ్చిన సందర్భాలున్నాయి. విశ్వాసి పాపములో సౌఖ్యంగా కొనసాగితే దేవుడు ఆ వ్యక్తిని తీసేసుకునే పరిస్థితి ఉంది. ఇది వాస్తవంగా క్రైస్తవ సంఘాల్లో చరిత్ర ఉన్నది దీనికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చిన రక్షణ ఉన్నతమైన రక్షణ. ఈ లోకములో దానిని మీరు కొనసాగించుచున్నప్పుడు పరిశుద్ధత ప్రధానమైనదిగా ఎంచండి. పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని, పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. We are called for the righteousness and holiness. నీతి కొరకు, పరిశుద్ధత కొరకు దేవుడు పిలుస్తున్నాడు. మీరు పాపం చేసుకోండి పర్వాలేదని దేవుడు ఆప్షన్ ఇవ్వలేదు మనకు. మారు మనసు పొందినవాడు పాపాన్ని విసర్జించాల్సిందే. పాపములో జీవిస్తూ నేను మారు మనసు పొందాను, పొందుతున్నాను అని ఆటంకంగా చెప్పవద్దు. నిన్ను నీవు మోసగించుకోవద్దు సోదరుడా సోదరి. నీవున్న పాపము నుండి ఈ క్షణమే వెంటనే విడిచి బయటికి రా, బయటికి రా.
ప్రభు నిన్ను బయటికి రమ్మని హెచ్చరిక చేస్తున్నాడు. మన వ్యక్తిగత జీవితాల్లో ఈ హెచ్చరికను పెడుతున్నామన్నా పెట్టకూడదు, పెట్టవద్దని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. We are called for holiness. మనము పరిశుద్ధత కొరకు పిలువబడ్డా, పరిశుద్ధుల గుంటానికి పిలువబడ్డా. తదుపరి, కాబట్టి ఉపేక్షించువాడు మనుషుడు ఉపేక్షించడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షిస్తున్నాడు. ఈ విధంగా జారత్వములో పాపములో ఉన్నవాడు ఇతర మనుషులకు కాదు, దేవునికే వ్యతిరేకంగా దేవుణ్ణే తృణీకరించి పాపం చేస్తున్నాడనేది మనం తెలుసుకోవాలి. ప్రతి పాపము దేవునికి వ్యతిరేకంగా చేయబడేది. నువ్వు మనుషులకు వ్యతిరేకంగా చేస్తున్నాను అనుకుంటున్నావేమో, అది దేవునికి నీ వ్యతిరేకముగా చేయబడుతున్నటువంటిదని నీవు గుర్తెరుగుమని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. సోదరుడా, సోదరి, మనిషిని ఉపేక్షించువాడు మనిషిని ఉపేక్షించుడు కానీ పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణే ఉపేక్షిస్తున్నాడు. ఎంత ప్రమాదం ఇది! నీకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణి నీవు తృణీకరిస్తావా, ఉపేక్షిస్తావా, వ్యతిరేకిస్తావా, దూరం చేసుకుంటావా? ఆలోచించు. దేవునికి నీవు దూరం అయిపోతావు ఈ పాపములో ఉంటే. బైబిల్ గ్రంథంలో, న్యాయాధిపతుల గ్రంథంలో సంసోను వృత్తాంతం మీకు తెలుసు. సంసోను యవ్వన కాలంలోనే చనిపోయాడు. కారణం అతని యొక్క అక్రమ జీవితం. ప్రతిదండన కలిగింది అతని. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపముతో దయచేసి ఆటలాడవద్దని, ప్రధానంగా శరీరములో నివసించు జారత్వము, శరీరంలో నివసించు వ్యభిచారము, కాముకత్వమునకు లోబడవద్దని ప్రభువు పేరిట నేను మనవి చేస్తున్నా. నీ కంటిని, నీ శరీరమును, నీ వినికిడిని పరిశుద్ధంగా కాపాడుకున్నప్పుడు నీ హృదయములోనికి లోపటికి వెళ్ళేటువంటి ద్వారములు, పంచేంద్రియాలు, వీటిని దేవునికి అప్పగించకపోతే, అపవాదికి అప్పగిస్తే, పాపానికి అప్పగిస్తే నువ్వు పాపానికి దాసుడు అయిపోతావు. జాగ్రత్త. కనుక నీవు దేవునికి వ్యతిరేకంగా జీవించవద్దని ప్రభు పేరిట నేను నీకు మనవి చేస్తూ ఉన్నాను. థెస్సలొనీక మొదటి పత్రిక 4వ అధ్యాయంలో 8 వచనాలు మనము ధ్యానము చేసుకుంటూ వచ్చాం. ఈ వచనాలలో ఉన్నటువంటిది పరిశుద్ధత కలిగిన వారు దేవుని సంతోషపెడతారని. దేవుని సంతోషపెట్టే కార్యక్రమం మన జీవితాల్లో తీసుకుందాం. అది పరిశుద్ధత ద్వారానే సాధ్యమవుతుందని మనం చేస్తున్నాను.
ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం అందిస్తున్న కుటుంబం అమీనాపేట వాస్తవ్యులు కీర్తిశేషులు మేడిబోయిన భీమయ్య గారి జ్ఞాపకార్థం భార్య శశిరేఖ శార గారు, కుమారుడు కోడలు ధర్మలింగేశ్వరరావు వెంకటేశ్వరమ్మ గారు. ధర్మలింగేశ్వరరావు గారు యేసే పరిష్కారంలో పనిచేస్తూ ఉన్నారు. వీరి కుటుంబం ఆదరణ కొరకు ప్రార్థించండి. మనుమడు మనుమరాలు మురళీ దివ్య, కుమార్తె అల్లుడు మేకల రాఘవమ్మ, మేకల సుబ్బారావు మరియు కుటుంబ సభ్యులు సమర్పిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు ఆదరించినట్లు ప్రార్థించండి. ఈ దినం జ్ఞాపకార్థ కూడిక జరిగింది. ఈ కుటుంబం కొరకు ప్రార్థించండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను పౌలు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నుండి వాక్య ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాలం మీ పాదాల చెంతకు వచ్చి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. మా ప్రేక్షకులు వాక్యం విన్నారు, దీవించండి. ఎపిసోడ్ స్పాన్సర్స్ను ఈ మాసాంతం వరకు లేవనెత్తండి. క్రిస్మస్ ఎపిసోడ్స్ కొరకు స్పాన్సర్స్ను లేవనెత్తండి. ప్రత్యేకంగా ధర్మలింగేశ్వరరావు గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. మీ దాసును ఆదరించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.